Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలో 46వ భాగం. ఆదిత్యని చూసి భాస్కర్ గారు అయోమయంగా, ఎవరు బాబు నువ్వు? నువ్వేం మాట్లాడుతున్నావో నాకేమీ అర్థం కాలేదు అని అన్నాడు. ఆదిత్య ఆవేశంగా ఆయన కాలర్ పట్టుకుని, అర్థం కావటానికి నువ్వేమైనా అర్థం చేసుకునే మనిషివారా? నా తల్లిని, చిచి, దానిని తల్లి అనటం ఏంటి? తల్లి అన్న పేరుకి ఆవిడ ఒక కలంకం. సరిగ్గా 27 సంవత్సరాల క్రితం భూజ అనే ఆమెని భర్త పిల్లల నుంచి దూరంగా ఎత్తుకొచ్చేసుకున్నావు కదా, మరి ఆమెను వదిలేసి మళ్ళీ ఈమెను పెళ్లి చేసుకున్నావా? లేదా మీ ఇద్దరికి కలిసి పుట్టిన అమ్మాయే ఈ ఆనందినా? ఈమెను రెండో పెళ్లి చేసుకున్నావా? మరి ఆ భూజని ఏం చేశావు? ఆవిడ గారు నిన్ను కూడా వదిలేసి వెళ్ళిపోయారా? వెళ్ళిపోయే ఉంటారులే, అలవాటైపోయింది కదా నచ్చిన వాడితో వెళ్ళిపోవటం అని వెటకారం, కోపం, బాధ మొత్తం ఒకేసారి గొంతులో వినిపించేలా అన్నాడు. భూజన అని భాస్కర్ గారి గొంతు పెగిల్చుకొని అంటుంటే, అవును భూజనే, ఏం గుర్తులేదా? మర్చిపోయావా? అంత తక్కువ సమయం గడిపావా భూజతో అని తలపైకెత్తిన ఆదిత్యకి ఎదురుగా గోడ మీద చిన్న ఫోటో ఆదిత్య అమ్మగారిది దండ వేసి ఉండటం చూసి భాస్కర్ గారి కాలర్ వదిలేసి, కాలర్ మీద ఉన్న చేతులు ఆటోమేటిక్గా వదిలేసి, ఆవిడ చనిపోయిందా, ఎలా అని అడుగుతూ కోపంగా ఆ ఫోటో దగ్గరికి వెళ్ళాడు. ఆదిత్య భాస్కర్ గారి కాలర్ పట్టుకోవటమే ఆనంది కోపం వచ్చి, హే మిస్టర్, మాటలు మర్యాదగా రానివ్వు, ఇష్టానికి ఊహించుకుని ఇష్టానికి మాట్లాడుకో. ఏదో హెల్ప్ చేశావని సైలెంట్గా ఉంటుంటే నా తండ్రి కాలర్నే పట్టుకుంటావా? అసలు ఎవరు నువ్వు? నా ఇంటికి వచ్చి దౌర్జన్యం చేస్తున్నావు? నోరు మూసుకొని బయటికి వెళ్ళు. ఇప్పటికే చాలా ఎక్కువ చేశావు. నువ్వు చేసిన దానికి కొట్టి పంపించాలి, కానీ కేవలం నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళావన్న ఒకే ఒక్క కారణంతో వదిలేస్తున్నాను, లేదా అని ఆనంది అరుస్తూ ఉండగానే, నోరు మూసుకుని ఉండు నువ్వు అని బేస్ వాయిస్లో అరిచాడు ఆదిత్య. సడన్గా మారిన ఆదిత్య వాయిస్కి బెదిరిపోయిన పిల్లిలా మారిపోయిన ఆనంది తల్లి భుజం మీద మొహం దాస్తే భాస్కర్ గారు అయోమయంగా, బాబు నువ్వు మాట్లాడేది ఏది మాకు అర్థం కాలేదు. భూజన్ నేను తీసుకురావటం ఏంటి? నేను అటువంటి పనులేమీ చేయలేదు అని అంటుంటే, ఆదిత్య కోపంగా గోడకి వేలాడదీసిన ఫోటోని చేతిలోకి తీసుకుని, మరి ఈవిడెవరో? కేవలం కేవలం మీ ఇద్దరి వల్ల మేము ఏమేం కోల్పోయామో మీకు తెలుసా అని ఆవేశంగా అరవగానే ఆయన కళ్ళు పెద్దవి చేసి, అంటే నువ్వు నువ్వు అంటూ ఆయన తడబడుతూ ఉంటే ఆదిత్య ఆవేశంగా, ఎస్, నువ్వు అనుకుంటుంది నిజమే. నేను నువ్వు మోసం చేసిన నీ బెస్ట్ ఫ్రెండ్ శ్రీరామ్ కొడుకుని, చిన్న కొడుకు ఆదిత్యని అని ఆవేశంగా చెప్పి చేతిలో ఉన్న ఫోటోని విసురుగా పగలగొట్టి తిరిగి వెంటనే ఆయన కాలర్ పట్టుకుని, ఏం చేశావు దీనిని? దీనిని కూడా చంపేశావా? అందుకే నా దండేశావు. చర్చి మంచి పనే చేసింది. ఇలాంటిది బ్రతికి మాత్రం ఎవరికి ఉపయోగం ఉంటుంది నీలాంటి వాడికి తప్ప. ఇద్దరు ఎంత చక్కగా మా నాన్నని మోసం చేసి లేచిపోయారు. ఛీ, మిమ్మల్ని చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది అని ఆవేశంగా అరుస్తుంటే ఆనంది తన ఎదురుగా ఉన్న ఆదిత్య చేతిని పట్టుకుని ముందుకు లాగి చెంప మీద ఫోర్స్గా కొట్టి, అన్నా చెల్లెళ్ళకి సంబంధం కలుపుతావా? ఛీ, ఇదేనా నీకున్న సంస్కారం అని అరిచింది. ఎప్పుడైతే ఆనంది భాస్కర్ గారి కూతురు అని తెలిసిందో తన మీద కొంచెంగా ఏర్పడిన ఫీలింగ్స్ అన్ని తుడిచిపెట్టుకుని పోవటమే కాకుండా తనని కొట్టడంతో కళ్ళు ఎర్రగా మార్చి, అన్నా చెల్లెళ్ళు అన్నా చెల్లెళ్ళనే ఉండి నా తండ్రిని నా కుటుంబాన్ని మోసం చేసి మమ్మల్ని అనాథల్ని చేసి ఇద్దరు చట్టా పట్టాలు వేసుకుని ఇంత దూరం వచ్చారు. నీకేం తెలుసు వీళ్ళ గురించి? ఏదో వాగుతున్నావు. ఇంతవరకు నీ మీద కొంచెమైన సాఫ్ట్ ఫీలింగ్ ఉంది, కానీ ఇప్పుడు నువ్వు వీడి కూతురు అని తెలిసాక ఆ ఫీలింగ్ మొత్తం తుడిచిపెట్టుకుపోయింది అని సీరియస్గా చెప్పి భాస్కర్ గారి వైపు తిరిగి, చెప్పు, ఎందుకు చేశావు ఇదంతా? మా భుజని ఎందుకు లేపుకెళ్ళిపోయావు? ప్రశాంతంగా సాగిపోతున్న మా జీవితాన్ని ఎందుకు చిన్నాభిన్నం చేశావు? మా జీవితాన్ని నాశనం చేశావు ఎందుకు? కేవలం మీ వల్ల మా జీవితాలు ఎలా మారిపోయాయో మీకు తెలుసా? ఆ ఇంటి నుంచి వెళ్ళిన వాళ్ళు తిరిగి ఒక్కసారి కూడా మా వైపు చూడలేదు. ఎందుకు చూస్తారులే, మీ సుఖం మీరు చూసుకున్నారు కదా అని ఇష్టానికి మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు వినలేని భాస్కర్ గారు చెవులు మూసుకుని, నోర్ముయ్, చిన్నపిల్లాడివి, తెలిసి తెలియకుండా వాగకు అని అరిచి ఆదిత్యని దూరంగా విసిరారు.
ఏం తప్పు మాట్లాడాడని చిన్నపిల్లాడిని ఏదేదో అంటున్నావు? మీరిద్దరూ లేచిపోవటం నిజం కాదా? నా తండ్రిని మోసం చేయటం నిజం కాదా? ఇద్దరు చిన్నపిల్లల్ని తల్లి లేని వాళ్ళని చేయటం నేరం కాదా? కేవలం కేవలం మీ వల్లే నా తండ్రి చనిపోయాడు. మీ ఇద్దరూ కలిసి నా తండ్రిని చంపేశారు. నా తాతయ్యని మానసికంగా చంపేశారు. ఇక నా అన్నయ్య చెప్పుకోకూడదు. మీరు చేసిన దారుణమైన పనికి తను ఈ లోకంతో సంబంధం లేనట్టు తనకి తానే ఒక లోకాన్ని ఏర్పరచుకున్నాడు. కేవలం కేవలం మీ వల్ల మా ఇంట్లో సంతోషం అనేది దూరం అయ్యి 28 సంవత్సరాలు అవుతుంది. దీనికి మీరు బాధ్యులు కాదా? మిమ్మల్ని చూస్తుంటే ఇక్కడే చంపేయాలనిపిస్తుంది. కానీ నాలో మా తాతయ్య, మా అన్నయ్య నింపిన సంస్కారం వల్ల ఇంకా మీరు బ్రతుకున్నారు. లేదంటే అని పిడికిలు బిగించగానే భాస్కర్ గారు కన్నీటితో, శ్రీ చనిపోయాడా? ఎలా చనిపోయాడు అని అడిగాడు. ఎప్పటి వరకు అటువైపు చూసే సాహసం చేయలేక ఓ వావ్ అంటూ ఆదిత్య వెటకారంగా నవ్వుతూ క్లాప్స్ కొడుతూ, అసలు ఏమీ తెలియనట్టు ఎంత బాగా నటిస్తున్నావో తెలుసా అని అన్నాడు. హే మిస్టర్, ఇప్పటికే చాలా ఎక్కువగా మాట్లాడావు, మర్యాదగా మాటలు రానివ్వు. నా తండ్రి గురించి తప్పుగా మాట్లాడితే ఒప్పుకోను. అండ్ వన్ మోర్ థింగ్, ఫోటోలో చూపిస్తున్న ఆవిడే నాకు అత్త అంటే అర్థం కావట్లేదా? మా అమ్మ డాడీ అన్న మా డాడీ మా అత్త అన్న చెల్లెళ్ళని, అన్నా చెల్లెళ్ళని ఆ మాత్రం కూడా అర్థం చేసుకోకుండా రిలేషన్ అంటగడుతున్నావా? పచ్చ కామెర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందని నీకు కూడా అలానే కనిపిస్తుందేమో, అందుకే ఇష్టానికి మాట్లాడుతున్నావు. అండ్ వన్ మోర్ థింగ్, నా తండ్రి వల్ల మీ తండ్రి చనిపోలేదు, గుర్తుంచుకో ఆ విషయాన్ని అని వేలు చూపించి చెప్పింది ఆనంది. అప్పటికే ఆవేశంలో ఉన్న ఆదిత్య ముందు వెనుక చూడకుండా ఆనంది చెంప మీద గట్టిగా కొట్టి నోరు ముయ్ అని ఇల్లంతా రీసౌండ్ వచ్చేలా గట్టిగా అరిచాడు. దెబ్బకి అప్పటి వరకు కూల్గా మాట్లాడిన ఆదిత్యలో అంత కోపం చూసి భయపడుతున్న ఆనంది ఆదిత్య చెంప దెబ్బకి తూలి కింద పడబోతుంటే తన అమ్మగారు పట్టుకొని ఆపి భయం భయంగా చూశారు.
నీకు తెలుసా వీడి వల్ల మేమేం కోల్పోయామో? ఇష్టానికి మాట్లాడుతున్నావు. తల్లిదండ్రుల మధ్య పెరిగిన నీకేం తెలుసు మా బాధ? చిన్నప్పటి నుంచి ఒంటరిగా తోడు లేకుండా పెరిగిన నాకు తెలుసు ఒంటరితనం బాధ ఏంటి అనేది. ఇప్పుడు మరో ఆడపిల్ల ఎంత బాధలో ఉందో తెలుసా నీకు? తెలుసా? నా అన్నయ్య ఎంత బాధ ఇప్పటికే అనుభవిస్తున్నాడో తెలుసా? నా కుటుంబం ఇప్పటికే ఎన్నిసార్లు మీ నాన్న చేసింది తలుచుకొని ఏడుస్తుందో నీకు తెలుసా? తెలిసి తెలియకుండా మాట్లాడకు అని ఎర్రబడిన కళ్ళతో వేలు చూపిస్తూ చెప్పు, ఎందుకు ఇదంతా చేశావు? ఒక్క క్షణం కూడా ఇలా చేసే ముందు నా తండ్రి గుర్తుకు రాలేదా? నా తండ్రి కదా నిన్ను చదివించింది, మరి ఆ మాత్రం కృతజ్ఞత కూడా లేదా? ఛీ, నీలాంటి నమ్మక ద్రోహం చేసే ఫ్రెండ్ ఎవరికీ ఉండకూడదు. ఎందుకురా ఇలా ఇంకా బతుకున్నారు? అక్కడ మా జీవితాలను చిన్నాభిన్నం చేసి ఇక్కడ నీ భార్య కూతురుతో సంతోషంగా బ్రతుకుతున్నావా? ఇంతవరకు నువ్వు ఎలా పోతే ఏమైంది అనుకున్నాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను విను. మేము ఏ బాధ అయితే ఇన్ని సంవత్సరాలు అనుభవించామో అదే బాధ నువ్వు కూడా అనుభవించేలా చేస్తాను. మార్క్ my words అని సీరియస్గా అన్నాడు ఆదిత్య. ఆదిత్య మాటల్లో కాఠిన్యం వింటున్న అనురాధ గారు చిగురుటాకులా వణికిపోతూ ఉంటే భాస్కర్ గారు ఆదిత్య చెప్పే విషయాలు తట్టుకోలేక గుండె పట్టుకుని అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. అదే రోజు ఈవినింగ్ ఎప్పుడెప్పుడు ఆదిత్య ఫోన్ చేస్తాడా అని వెయిట్ చేస్తూ ఆ రోజు లీవ్ తీసుకుని మరి ఇంట్లోనే ఉండిపోయిన వరూధినికి సాయంత్రం సమయంలో ఆదిత్య నుంచి వీడియో కాల్ రావటమే సోఫాలో రాఘవయ్య గారు రామయ్య గారి మధ్యలో కూర్చొని లిఫ్ట్ చేసి, తెలుసుకున్నావా ఆదిత్య అసలేం జరిగిందో అని అడిగారు అని ఆతృతగా అడిగింది. ఆదిత్య పాలిపోయిన మొహంతో చెప్పాలనుకున్న వ్యక్తే, తెలుసుకున్నాను వదిన, ఇదిగో ఇతనే మొత్తం నీకు చెప్తాడు అంటూ భాస్కర్ గారి వైపు ఫోన్ తిప్పగానే ఆయన అందరినీ ఒకసారి చూసి రాఘవయ్య గారికి చేతులు జోడిస్తే ఆయన మొహం తిప్పేశారు. వరూధిని ఆతృతగా, ముందు చెప్పండి అసలేం జరిగిందో అని అడిగింది. ఆ రోజు ఎందుకో పార్థుకి వరూధిని బయటికి తీసుకువెళ్ళాలి అనిపించి వరూధినికి సర్ప్రైజ్ ఇవ్వాలని తనకి చెప్పకుండా ఇంటికి చేరాడు ఆదిత్య ఫోన్ చేసిన టైంలోనే. మనం మళ్ళీ ఆఫ్టర్నూన్కి వెళ్దాం పదండి.
ఆదిత్య రెక్లెస్గా ఆయన వైపు చూస్తూ, ఇదొక నాటకమా? ఇలాంటి నాటకాలు ఆడి నా దగ్గర నుంచి తప్పించుకోవాలని ట్రై చేయకండి. Because చిన్నప్పుడే మీ నాటకాలన్నీ విన్నాను. ఇంకా ఇంకా వినటానికి సిద్ధంగా లేను. చూడటానికైతే పరమ అసహ్యం వేస్తుంది అని అన్నాడు. అనురాధ గారు కంగారుగా బావా అంటూ ఆనందితో సహా భాస్కర్ గారి దగ్గరికి వెళ్ళి బావా బావా అని అంటుంటే ఆయన ఆయాసంతో వాళ్ళ వైపు చూస్తూ గుండెల మీద చేయి పెట్టుకోవటం గమనించి, ఆనంది ఆనంది వెళ్ళి కబోర్డ్లో ట్యాబ్లెట్స్ ఉన్నాయి తీసుకురా అని అరవటంతో ఆనంది పైకి లేచిన నడవలేక కష్టంగా ఒక్కో అడుగు వేస్తుంటే వాళ్ళ వైపు చిరాకుగా చూశాడు ఆదిత్య. ఆనంది వెళ్ళలేకపోతుంటే తప్పక తాతగారు అన్నయ్య నేర్పిన సంస్కారం వాళ్ళని వదిలేయమని వాళ్ళని అలా వదిలేయలేక స్పీడ్గా వెళ్ళి అనురాధ గారు చెప్పిన కబోర్డ్లోని ట్యాబ్లెట్స్ తీసుకువచ్చి ఆవిడ కాళ్ళ దగ్గర పడేసి, వెయ్యండి, ఇంకా ఎన్ని నాటకాలు ఆడతారు, నేను చూస్తాను, మొత్తం తెలుసుకున్నాకే రవి. అనురాధ గారు కంగారుగా అందులో గుండె నొప్పి ట్యాబ్లెట్ వేసి వాటర్ తాపించి ఏడుస్తూ ఉంటే ఆ ట్యాబ్లెట్కి కొంచెం సర్దుకున్న భాస్కర్ గారు పైకి లేవాలని చూస్తుంటే అనురాధ గారు కష్టంగా ఆయన్ని లేపి, బావా ఇప్పుడు ఏ మాటలు వద్దు, ముందు రూమ్లోకి వెళ్దాం పద, నువ్వు కొంచెంసేపు ప్రశాంతంగా రెస్ట్ తీసుకో, లేదంటే మనం తిరిగి హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి ఆయనని తీసుకుని వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతే సోఫాలో కూర్చున్న ఆనంది ఏడుస్తూనే కోపంగా ఆదిత్య వైపు చూస్తూ, నీ వల్లే, కేవలం నీ వల్లే నా తండ్రి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉన్నాడు. పెద్దవాళ్ళన్న గౌరవం లేదు, వాళ్ళ ప్రాబ్లంలో ఉన్నారన్న స్పృహ ఉండదు, ఇష్టానికి మాట్లాడుతున్నావు, ముందు నా ఇంట్లో నుంచి బయటికి పో అని అంది. నీ ఇంట్లో ఉండటానికి నేను రాలేదు మిస్ ఆనంది, నా తండ్రి అంతు తేల్చటానికే వచ్చాను. And one more thing, అనవసరంగా నాతో పెట్టుకొని నువ్వు బాధపడకు చెప్తున్నాను. ఏమీ తెలియని దానివి తెలియనట్టే ఉండు, తెలిసినట్టు మాట్లాడి ఇంకా ఇంకా కోపం తెప్పించుకు అని సీరియస్గా అన్నాడు. ఇంతలో అనురాధ గారు వచ్చి, బాబు నీ బాధ మాకు అర్థమవుతుంది, కానీ మా బాధ ఆయన ఒక్కసారి చెప్పుకోవాలి కదా, చెప్పుకునే అవకాశం ఇవ్వు అని రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆయన చెప్పింది విన్నాక నీకు నిజం కాదు అనిపిస్తే అప్పటికప్పుడు ఆయనని చంపేయమని నేను అడ్డు చెప్పను బాబు అని బ్రెజిల్తో ఆదిత్య విసుగ్గా, మీరు తాతయ్యకి చెప్పాల్సింది నాకు కాదు, మా తాతయ్యకి. ఆయనే మొత్తం వింటారు. నేను నా అన్నయ్య కంటే ఆయన చేసిన పని వల్ల ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యింది మా తాతయ్య. కొడుకుని కోల్పోయి చిన్నపిల్లల ఆలనా పాలనా చూసుకోలేక కృంగిపోయారు. ఆయనకి మీ భర్త కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగాలి. అడిగే వరకు వదిలిపెట్టను. లేచే ఉన్నాడా వాడు, ఇంకా నిద్రపోతున్నాడా అని అడిగాడు ఆదిత్య కొంచెం కూడా గౌరవం లేకుండా. తప్పకుండా బాబు, ఆయనకి కొంచెం రెస్ట్ తీసుకునే అవకాశం ఇవ్వు అని చెప్పి ఆదిత్యకు మరో రూమ్ చూపిస్తే, అసలు మీ ఇంట్లో ఉండటమే నాకు ఇష్టం లేదు, ఇక మీరిచ్చిన రూమ్లోకి వెళ్తానని కలలు కంటున్నారా? ఇది నా నెంబర్. నా నుంచి మీ ఆయన లేచాక నాకు ఒక ఫోన్ చేయండి. తప్పించుకోవాలని చూడకండి. నేను బయట కారులోనే ఉంటాను అని చెప్పి విసురుగా బయటికి వెళ్ళిపోయి కారులో కూర్చున్న ఆదిత్యకి తన చిన్నప్పుడు విషయాలన్నీ, పార్థు తన తల్లి తండ్రి లేక బాధపడిన క్షణాలతో పాటు అందరూ తమని ఏడిపించటం, తల్లి తప్పు చేసిందని వెక్కిరించటం, పార్థు ఎలా తన మనసుని రాయిగా మార్చుకున్న క్షణాలు, వరూధిని బాధపడిన క్షణాలు, ముఖ్యంగా తన తాతయ్య ప్రతి క్షణం కొడుకు మరుక్షణం మరణం తట్టుకోలేక మనవళ్ళ కోసం ప్రాణాలు ఉగ్గబట్టుకొని బ్రతుకుతున్న క్షణాలన్నీ దాడి చేయటంతో కన్నీళ్లతో స్టీరింగ్ మీద తలవాల్చాడు ఆదిత్య. ఆదిత్య వెళ్ళిపోయాక ఆనంది కోపంగా అనురాధ గారి వైపు చూస్తూ, అమ్మ అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నాన్న ఎందుకు అతని మాటలకి ఎదురు చెప్పటం లేదు? అతని మాటలు విని సైలెంట్గా ఉంటూ తట్టుకోలేక మరోసారి గుండెపోటు తెచ్చుకోవటం ఏంటి? నాకేమీ అర్థం కావట్లేదు. నిజంగానే డాడీ వల్ల వాళ్ళకి అన్యాయం జరిగిందా? అతను చెప్పిందంతా నిజమా? అత్తయ్యని డాడీ తీసుకువచ్చేశాడా? ఎందుకు అని అడిగింది ఆనంది. అది నీకు అనవసరం ఆనంది. ఆ అబ్బాయిని మాత్రం ఏమీ అనుకో. ఆ అబ్బాయి గురించి పూర్తిగా తెలియకుండా నోరు పారేసుకోకు. జరిగిన దాంట్లో మీ నాన్న తప్పు చాలా ఉంది అని గంభీరంగా చెప్పారు అనురాధ గారు. అదే ఏ తప్పు నాకు చెప్తేనే కదా నాకు తెలిసేది. అన్నా చెల్లెళ్ళ మధ్య రిలేషన్ పెడుతూ నా తండ్రిని తక్కువ చేస్తుంటే సైలెంట్గా ఉండమని ఎలా అనుకున్నావు అమ్మా? నాకు అందరికంటే డాడీనే ఎక్కువ. ఆయనని ఏమైనా అంటే నేను ఒప్పుకోను. ఆయన చేసిన దాంట్లో తప్పున్నప్పుడు చూసుకుందాం, తెలియకుండా ఏదో ఒకటి వాగటం ఏంటి అని సీరియస్గా అంది ఆనంది. నోర్ముయ్ ఆనంది, మాకు తెలియదా ఏం చెయ్యాలో? మేం మాట్లాడుతుంటే నువ్వెందుకు మధ్యలో కలుగు చేసుకుంటున్నావు? సైలెంట్గా ఉండు. ఏది జరిగినా సరే పెద్దవాళ్ళ విషయాల్లో కలుగ చేసుకోవటం నేర్చుకోకు అని వార్నింగ్ ఇచ్చారు అనురాధ గారు. ఆవిడ వార్నింగ్కి ఆనంది మూతి ముడవగానే, నువ్వు ఎలా ఉన్నా నాకు అనవసరం సీరియస్గా చెప్పి బయటికి వెళ్ళిపోతే ఆదిత్యని లోపలికి పిలవాలి అనుకున్నారు. కానీ అక్కడ ఆదిత్య స్టీరింగ్ మీద తలవాల్చి బాధపడుతూ ఉండటం గమనించి అనురాధ గారికి బాధగా అనిపించింది. మొదటిసారి భర్తని సమర్థించి తప్పు చేశానా అనిపించింది అనురాధ గారికి. కానీ ఆదిత్యని అలా వదిలేయలేక అతని కారు అద్దం మీద కొట్టగానే ఆదిత్య వెంటనే తన కన్నీళ్లు తుడుచుకుని అనురాధ గారిని చూసి అద్దం కిందకి దించి ఎందుకు వచ్చారు అని అడిగాడు సీరియస్గా. బాబు ఏమైనా తిందువురా, మధ్యాహ్నం అయిపోయింది కదా అని అంటే, ఆకలి చచ్చిపోయింది మీ భర్తని చూడగానే. అది తిరిగి ఇప్పుడప్పుడే పుట్టదు, కానీ మీ ఆయన సరిగానే ఉన్నాడా, మాట్లాడొచ్చా అని అడిగాడు ఆదిత్య. బాబు ఇది నా రిక్వెస్ట్ అనుకో, సాయంత్రం వరకు ఆయనని వదిలే బాబు, ఆయనకి హార్ట్ ప్రాబ్లం ఉంది, ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటే ఆయన తనకంతా ఆయనకి గుండెపోటు వచ్చే అవకాశం ఉంది. ఒకసారి ఆల్రెడీ గుండెపోటు వచ్చింది బాబు, మరోసారి వస్తే కష్టమని చెప్పారు డాక్టర్స్. ప్లీజ్ బాబు, నీ కోపం బాధ నాకు అర్థమవుతున్నాయి, కానీ కొంచెం మా బాధ కూడా అర్థం చేసుకో అని అంటుంటే ఆదిత్య విసుగ్గా, ఏదైనా చేసుకోండి, కానీ నాకు నిజం మాత్రం కావాలి, గుర్తుంచుకోండి. ఇక్కడి నుంచి మీరు తప్పించుకోవాలనుకుంటే నాకంటే చెడ్డవాడు మరొకడు ఉండడు అని వార్నింగ్ ఇచ్చాడు ఆదిత్య. తప్పకుండా బాబు, మేమిక పారిపోయే ఆలోచనలో లేము, తప్పకుండా నీకు నిజం చెప్తాము, అప్పటి వరకు కొంచెం వెయిట్ చేయి బాబు అని బ్రతిమలాడి లోపలికి రమ్మని ఎంత అడిగినా ఆదిత్య రాకపోవటంతో అనురాధ గారు తప్పక లోపలికి వెళ్ళిపోయి ఆదిత్య కోసం ఫుడ్ తీసుకువచ్చి, మీ ఇంట్లో మంచినీళ్ళు తీసుకోవడం కూడా ఇష్టం లేదు నాకు, అటువంటిది ఫుడ్ తీసుకువచ్చేస్తే తీసుకుంటానని అనుకున్నారా? నెవర్, తీసుకొని వెళ్ళిపోండి అని సీరియస్గా అన్నాడు.
అనురాధ గారు బాధగా లోపలికి వెళ్ళిపోయారు. అనుకున్నట్టుగానే సాయంత్రం హాల్లో అందరూ సమావేశం అయ్యాక, ఇప్పుడు చెప్పరా ఏం జరిగింది అని అడిగాడు ఆదిత్య కోపంగా భాస్కర్ గారి వైపు చూస్తూ. భాస్కర్ గారు బాధగా, నిజంగా మీ అమ్మ నేను ఏ తప్పు చేయలేదు ఆదిత్య. నేను మీ అమ్మని నా చెల్లెలుగానే చూసుకున్నాను. జరిగింది మీకెవరికీ తెలియదు. చెప్పాలని అనుకున్నా మీ అమ్మ నా చేతులు కట్టేసింది. తప్పక మీ అమ్మని తీసుకొని దూరంగా రావాల్సి వచ్చింది. కానీ మీ నుంచి దూరం చేయాలని కాదు. తప్పకుండా నీకంతా నిజం చెప్తాను ఆదిత్య, కానీ నన్ను నమ్ము. మీ అమ్మ నేను అన్నా చెల్లెళ్ళం మాత్రమే, ఇంకే రిలేషన్ మా మధ్యలో లేదు అని అన్నారు. ఆదిత్య పళ్ళు బిగబెట్టి, సరే నీ ఇష్టం వచ్చింది చేసుకో, కాకపోతే నాతో మాత్రమే కాదు మా వదిన వాళ్ళతో కూడా నువ్వు మాట్లాడాలి అని చెప్పి ఆదిత్య వీడియో కాల్ చేయటం, వరూధిని ఆతృతతో అడగటం, రాఘవయ్య గారు మొహం తిప్పేయటం జరిగిపోయాక భాస్కర్ గారు బాధగా, అంకుల్ మీరు చేసిన సహాయానికి నేను మీకు తీరని అన్యాయం చేశాను, నన్ను క్షమించండి. అందరికంటే ఎక్కువగా నష్టపోయింది మీరే కదా అంకుల్. కొడుకును కోల్పోయి ఈ వయసులో ఇంత బాధ అనుభవించడానికి కారణం నేనే అని అర్థమవుతుంది. అందుకే నిజం చెప్పటానికి రెడీ అయ్యాను అని అన్నారు భాస్కర్ గారు. చెప్పండి అంకుల్, నిజం మాకు తెలిసి తీరాలి అని వరూధిని ఎగ్జైటింగ్గా అడిగింది. అప్పుడే కారు దిగిన పార్థు నన్ను చూడగానే వరూధిని ఎగ్జైట్ అయి ఖచ్చితంగా హగ్ చేసుకుంటుంది అని ఊహించుకుంటూ నవ్వుకుంటూ కారు దిగి కీస్ ఎగరేస్తూ లోపలికి వచ్చాడు. మిగిలిన కథ నెక్స్ట్ అప్డేట్లో. Thank you for listening and please like, share, comment and subscribe.